చెప్పండి మేడం, మీరు ఈ ఫిషింగ్ హార్బర్లో డ్రై ఫిష్ కొన్నారు, ఎలా ఉంది?
చాలా బాగుందండి. రేట్ కాస్ట్ ఉంది, చాలా కాస్ట్ ఉంది. బట్ మా రిలేషన్స్ లాస్ట్ ఇయర్ వచ్చి ఇక్కడ తీసుకున్నారు హార్బర్లో. అప్పుడు ఇవి మొత్తం ఓపెన్ ఉండే షాప్స్, కొంచెం రేట్ కూడా తక్కువ పడింది అప్పుడు. సో అది స్టాక్ అయిపోయింది, ఒక 2-3 కేజెస్ అట్లా తీసుకొచ్చిండ్రు ఇంటికి, స్టాక్ అయిపోయింది. సమ్మర్ వెకేషన్ కదా, ఇక ఎలాగో ఇవి కూడా తీసుకెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చినాము, తీసుకున్నాము. అవి చిన్నవి నత్తలు, అవి ప్రాన్స్ తీసుకున్నాము, ఎండు రొయ్యలు, ఫిష్ తీసుకుంటున్నాము. టేస్ట్ చాలా బాగుంటుందండి.
సో అంటే మీ ఫ్రెండ్స్ మీకు ఇచ్చారు కదా, సో ఎంతకాలం మీరు వాడారు వాటిని?
ఒక 2 years minimum, 2 years.
2 years వాడారు. Taste ఎలా ఉంది?
చాలా బాగుంది. ఒకసారి దాన్ని కొంచెం అది క్లీన్ చేసేసి వాళ్ళే ఇస్తారు కదా, కొంచెం ఎండలో పెట్టేసి ఒక 6 months ఒకసారి ఎండలో పెట్టేవాళ్ళము, పెట్టి వాడేవాళ్ళం.
అవును.
చాలా టేస్ట్గా ఉంటుంది.
సో మీకు హైదరాబాద్లో సీ ఫిష్ దొరకదు కదా?
అస్సలు దొరకదు, దానికోసమే ఇక్కడికి రావాలి.
ఓకే.
ఇంకా మా బ్యాడ్ లక్ ఏమంటే ఈ ఫిషింగ్ క్లోజ్ అయింది కాబట్టి మాకు కరెక్ట్గా ఇంకా దొరకలేదు.
అవును.
యాక్చువల్గా ప్రాన్స్ ఫిష్ బాగా తిందామని వచ్చినాము, సరిగ్గా దొరకట్లేదు. దొరికింది కూడా చాలా మంది ఏమంటున్నారంటే సంథింగ్ ఎక్కడి నుంచో చెరువుల నుంచి పట్టుకొచ్చింది, అది ఇక్కడైతే జరగట్లేదు, ఆఫ్టర్ 15th June 15th తర్వాత జరుగుతుంది అని చెప్తున్నారు.
అవును.
తింటున్నాం బట్ ఆ టేస్ట్ అయితే లేదు.
సో మీరైతే ఫుల్ ప్యాకెట్తో కొనుక్కున్నట్టున్నారు.
ఫుల్ ప్యాక్ ఒక బస్తా, ఇగో చూడండి, ఒక బస్తా తీసుకున్నాం.
ఓకే. ఓకే.